హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఆ శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామికి తోబొట్టుగా పిలువబడే బాటగంగమ్మ అమ్మవారి గురించి మీలో ఎంతమందికి తెలుసో చెప్పండి. ఇది మరి ఎక్కడో కాదు, మన తిరుమల తిరపతి కొండపైన అనమాట. ఇది మన వెంగమాంబ అన్నసత్రం నుంచి కొంచెం ముందుకు వెళ్ళామంటే ఇక్కడ మనకి సేవా సంఘం బిల్డింగ్స్ అయితే కట్టారు కదా, ఆ బిల్డింగ్స్ మధ్యలో పడి అయితే వెళ్ళాలి. ఆ రూటే కాకుండా తిన్నంగా రోడ్డు పై నుంచి కూడా వెళ్ళిపోవచ్చు. అయితే ఈ సేవా సంఘం బిల్డింగ్లకు రెండు మధ్యన వెళ్ళామంటే కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ తిరగాలి, అలాగే కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ తిరగాలి, అలాగే కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత మరొకసారి లెఫ్ట్ సైడ్ తిరిగానంటే మనకి టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఇదైతే చాలామందికి అయితే ఈ టెంపుల్ గురించి అయితే తెలియదని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు. సేవ సేవ చేయడానికి వెళ్ళినప్పుడు ఒకసారి వెళ్ళాను, అప్పుడు నాకు ఈ టెంపుల్ అయితే బాగా నచ్చేసింది అనమాట. ఇంకా తర్వాత మా వారితో వచ్చినప్పుడు నేను మా వారికి చెప్పి మరి తీసుకువెళ్ళాను. అలాగే ఈ అమ్మవారికి కూడా ఉత్సవాలు అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే ఈసారి మనం తిరుపతి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ టెంపుల్ అయితే దర్శించుకోండి. ఈ అమ్మవారికి ఒక చిన్న చరిత్ర కూడా ఉంది, అది కూడా తెలుసుకుందామండి. నాకు తెలిసిన చరిత్ర అయితే నేను చెప్తున్నాను, ఇది ఏదైనా తప్పు ఒప్పు ఉంటే క్షమించండి, ఎందుకంటే నాకు తెలిసిన నేను అడిగింది తెలుసుకున్న కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. పూర్వకాలంలోని ఇదంతా అడవి అడవి ప్రాంతము. అడవి ప్రాంతం అయినప్పుడు మనకి శ్రీనివాసుడికి అభిషేకం చేయడం కోసం, అంటే శుక్రవారం అభిషేకం చేస్తారు కదా, ఆ అభిషేకం కోసము ఆకాశగంగ నుంచి నీళ్లు తీసుకురావడానికి అర్ధరాత్రి ఒంటి గంటకి పంతులు గారైతే ఈ దారి వెంట వెళ్ళి నీళ్ళైతే తీసుకొచ్చేవారంట. అంతా అడవిగా ఉండడం వల్ల జంతువుల భయం చాలా భయానకంగా ఉండేదంట ఈ ఈ ప్లేస్ అంతా కూడా. అప్పుడు అమ్మవారేమో బాటగా గంగమ్మగా వెలిసి నేను తోడుగా ఉంటాను, భయం లేకుండా వెళ్ళి అభిషేకం చేయమని చెప్పి అమ్మవారు తోడుగా వెళ్తుందంట. పంతులు గారితో వెళ్ళి నీళ్ళు తీసుకొస్తారని చెప్పి ఒక చరిత్ర అయితే ఉందండి. అయితే అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు, మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. ఇంకా అయితే అమ్మవారిని నేనైతే వీడియో తీయలేదండి, తీయకూడదని చెప్పి. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది, చెట్ల మధ్యన చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చామంటే మనకి వెళ్ళాలనిపించదు అనమాట, అంత బాగుంటుంది. ఇంకా చాలాసేపు అయితే మేము ఉండిపోయామండి, పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉండిపోయాము. ఆ రోజు శ్రావణ శుక్రవారం వల్ల అమ్మవారికి అలంకరించడం కోసము కొంచెం పంతులు గారు అయితే ఆ బిజీలో ఉన్నారు. ఇంకా మేము దండం పెట్టుకొని వెనక చాలాసేపు కూర్చున్నాం అనమాట. ఈరోజు శ్రావణ శుక్రవారం వల్ల అందరూ కూడా తాంబూలాలు ఇచ్చి పుచ్చుకుంటున్నారు. ఆ తాంబూలం, అమ్మవారి తాంబూలం మాకు కూడా అందడం వల్ల మేము కూడా చాలా సంతోషించామండి. ఈసారి కూడా మీరు తిరుపతి వెళ్తే తప్పకుండా ఈ ఈ అమ్మవారిని అయితే దర్శించుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా వెళ్ళారంటే అక్కడి నుంచి రావాలనిపించింది అనమాట, అంత బాగుంటుంది.